మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Subhash Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. ఫ్రెండ్స్, మనకు వికారాబాద్లో ఇంకో సెంటర్ ఉంది. ఇది కాకుండా రాజమండ్రి నర్సాపురంలో మనం రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. మనం ఈరోజు మెడ నొప్పి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వైద్యం ద్వారా, అక్యుప్రెషర్ అక్యుపంచర్ వైద్యం ద్వారా మనం మెడ నొప్పిని ఏ విధంగా తగ్గించుకోవచ్చు, ఈ విషయాల మీద చూద్దాం మనం. సో క్లుప్తంగా నేను చెప్తాను, మెడ మెడ నొప్పి ఎందుకు వస్తుంది, మెడ నొప్పి వచ్చినప్పుడు జనరల్ లక్షణాలు ఏముంటాయి, దాని తర్వాత ఆహార ఆహార నియమాలు ఎలా ఉండాలి, అండ్ మన వైద్యం ద్వారా అక్యుప్రెషర్ అక్యుపంచర్ ద్వారా మనం ఏ విధంగా తగ్గించుకోవచ్చు. సో ఫస్ట్ మనం మనం ఏ విషయం చూద్దామంటే అసలు మెడ నొప్పి ఎందుకు వస్తుంది. మీకు క్లుప్తంగా వెన్ను గురించి తెలియాలి. సో ఇదంతా వెన్ను మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుంది. సో ఈ ఈ భాగాన్ని ఏమంటారు? సర్వైకల్. ఓకే, సో మనం మా మనం మామూలుగా మన వాడుక భాషలో మనం ఏమంటున్నాము? నెక్ అంటున్నాము మన మన వాడుక భాషలో. సో మెడ. ఓకే, సో ఇక్కడ ఎముకలు ఉంటాయి, దాన్ని మనం వర్టిబ్రే అంటున్నాము. ఈ ఎముకల మధ్యలో గుజ్జు ఉంటుంది, దాన్ని డిస్క్ అంటున్నాము. చాలా సందర్భాల్లో మనకు మెడ నొప్పి ఇక్కడుండే కండరాల్లో స్టిఫ్నెస్ ఏర్పడడం వల్ల, బిగుస్తనం ఏర్పడడం వల్ల, లేదంటే ఇక్కడుండే ఇక్కడుండే డిస్క్స్లో మీకు బల్జ్ ఉండడం వల్ల, లేకపోతే డిస్క్లో డిస్క్లో ఉండే సమస్యల వల్ల, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఉండే వర్టిబ్రేస్ ఏవైతే వెన్ను ఎముకలు ఉంటాయో ఒక వాటిని మనం వర్టిబ్రే అంటున్నాం కదా. ఓకే, సో ఆ వర్టిబ్రేల వల్ల, అంటే ప్రధానంగా వర్టిబ్రేలో ప్రాబ్లం వల్ల అది చాలా తక్కువ, ఎక్కువైతే మనకు డిస్క్ డిస్క్లో బల్జ్ అవ్వడమా, లేకపోతే మా వీక్ అవ్వడమా, డిస్క్ సంబంధించిన చాలా సమస్యల వల్లనే మనకు నెక్ పెయిన్ వస్తుంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఉండే కండరాల వల్ల, ఇక్కడ ఉండే కండరాల్లో బిగుస్తన ఏర్పడడం వల్ల మనకు నెక్ పెయిన్ వస్తుంది. సో నెక్ పెయిన్ వచ్చినప్పుడు ఈ లక్షణాలు ఏముంటాయి మీకు? చాలామందికి ఏముంటుంది, ఇక్కడ నెక్ దగ్గర పెయిన్ ఉంటుంది అండ్ స్టిఫ్నెస్ ఏర్పడుతుంది. దాని తర్వాత ఇలా మెడ తిప్పినప్పుడు లేదా మెడ ముందుకు వంచినప్పుడు మనకు ఇబ్బంది ఉంటుంది. అండ్ ప్రాబ్లం అధికమైనప్పుడు ఇలా మెడ ముందుకు వంచితే మనకు చాలా సందర్భాల్లో గిడ్డి గిడ్డినెస్ వస్తుంది అండ్ హెడేక్ వస్తుంది. అండ్ దాని తర్వాత భుజం నొప్పి రావచ్చు, ఈ వెనకాల ఈ వీపు దగ్గర నొప్పి రావచ్చు, లేదంటే ముందు ముందు భాగంలో ఈ ఛాతి భాగంలో నొప్పి రావచ్చు, లేదంటే చెయ్యి అంతా మీకు తిమ్మిరి ఎక్కొచ్చు, లేదంటే ఏదైనా వస్తువు పట్టుకుంటే జారిపోవచ్చు, ఈ చెయ్యి బరువు అవ్వచ్చు. సో అట్లా ఇవన్నీ కూడా మెడకు సంబంధించిన సమస్యలే. అంటే దీని దీని మూలం ఎక్కడుంది? ఈ మెడ భాగంలో ఉంది. ఇక్కడ సమస్య తగ్గిపోతే మిగతావన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే ఇది రూట్ ఇది రూట్ కాజ్, ఇవన్నీ సిమ్టమ్స్. సో ఇప్పుడు మన వైద్యం ద్వారా మనం ఏ విధంగా తగ్గించుకోవచ్చు, దీనికంటే ముందు కొద్దిగా మనము ఆహారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికైనా సరే ఈ రోజుల్లో సన్ గేజింగ్ is important. ఖచ్చితంగా మీ స్కిన్ పైన సన్ పడేలాగా చూసుకోండి. సో అర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ కానీ అందరికీ అవకాశం, అందరికీ వీలున్న టైము. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి అరగంట వరకు డైరెక్ట్ స్కిన్ పైన సన్ పడేలాగా చూసుకోండి. మీ మీ పరిస్థితి ప్రకారంగా మీరు చూసుకోండి, అదొకటి. అండ్ రెండవది, ఎప్పుడైనా ఎముకలు స్ట్రాంగ్ ఉండాలంటే మనం న్యాచురల్గా కాల్షియం ఇంటేక్ ఉండాలి. అది నువ్వుల్లో పుష్కలంగా ఉంది. సో కాబట్టి నువ్వుల ఇంటేక్ తీసుకునే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు మనము పాన్లో వేసుకునే సున్నము కొద్దిగా ఒక గోధుమ గింజంత సున్నము, అది ఒక గ్లాస్ మజ్జిగలో కానీ ఏదైనా ఫ్రూట్ జ్యూస్లో కానీ తీసుకోవాలి. ఎవరైతే కిడ్ ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ ఉంటాయో ఈ సున్నం తీసుకోవడం ఈ సున్నం తీసుకోకపోవడం ఉత్తమం, తీసుకోకూడదు. ఎందుకంటే ఇది కాల్షియం కాబట్టి సో కొందరికి స్టోన్ పెరిగే అవకాశం ఉంటుంది. సో కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఈ సున్నం తీసుకోకండి. అండ్ మిగతా వాళ్ళు నిర్భయంగా తీసుకోవచ్చు. సున్నం ఏంటంటే వాతనాశకము, at the same time calcium న్యాచురల్గా సప్లిమెంట్ చేస్తుంది. అండ్ తినకూడదు కొంచెం పులుపు వస్తువులు తినకూడదు, అందులో స్పెషల్గా చింతపండు. ఈ ఈ ఆహార నియమాలు పాటిస్తూ అండ్ ఇప్పుడు మనం చెప్పబోయే అక్యుప్రెషర్ పాయింట్స్ మనం జాగ్రత్తగా వాడుకోగలిగితే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్ పాయింట్స్. ఒకవేళ ఎడమ వైపు వస్తే ఎడమ చేయి వాడాలి, నేను పాయింట్ చూపిస్తాను. అట్లాగే కుడివైపు వస్తే కుడి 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 చేయి వాడాలి. ఆ ట్రీట్మెంట్ పాయింట్స్ నేను చూపిస్తాను. సో పాయింట్ ఎక్కడ ఉంటుంది కరెక్ట్గా చూడండి, ఈ బొటన వేల్లో ఈ రెండు జాయింట్స్ మధ్యలో చూసిండ్రా ఈ పాయింట్. అంటే ఈ కలర్, ఈ బ్లాక్ కలర్ అనేది మీకు ఎందుకు చూపించానంటే ఓన్లీ పాయింట్ ఐడెంటిఫికేషన్ గురించి, అంటే మీకు పాయింట్ తెలియడానికి. చూడండి ఈ రెండు జాయింట్ మధ్యలో ఉన్న ఈ స్పేస్, ఇది కంప్లీట్గా ఇక్కడ మనము అక్యుప్రెషర్ చేయగలిగితే, అక్యుపంచర్ చేయగలిగితే మనకు మెడ నొప్పి తగ్గిపోతుంది. సో మరి మనం ఈ పాయింట్ తెలుసుకున్నాం. దీన్ని ఏ రకంగా మనము స్టిమ్యులేట్ చేయాలి అంటే దీన్ని అక్యుప్రెషర్ రింగ్ అంటారు. సో మీకు మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, మీరు తీసుకోవచ్చు రింగ్. సో ఇట్లా ఇట్లా ఏం చేయాలి మీరు, ఈ రింగ్ తోటి స్లోగా టు అండ్ ఫ్రో స్లోగా చేయాలి. స్లోగా టు అండ్ ఫ్రో మెల్లిగా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి మెల్లిగా. ఎన్ని నిమిషాలు చేయాలి? ఒక మూడు నిమిషాలు చేయొచ్చు. ఎన్నిసార్లు చేయాలి? ఒక మూడు సార్లు చేయాలి. ఎప్పుడు చేయాలి ఉత్తమము? భోజనానికి ముందు. భోజనం తర్వాత చేయాలంటే ఒక గంటన్నర తర్వాత. దాని తర్వాత రెండవది వచ్చేసి పెన్సిల్. పెన్సిల్ చూడండి, ఎప్పుడైనా మీరు హెగ్జాగనల్ ఇట్లా బద్దలు బద్దలు కదండి, ఇది ఎందుకంటే ఈ పాయింట్ దగ్గర రాపిడి ఉండడానికి చూడండి ఇట్లాగా. ఇదైనంతే ఒక నిమిషం నుంచి మూడు నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఎంత ప్రెషర్ వేయాలి? మీకు తగినంత ప్రెషర్ ఇవ్వండి, కంఫర్టబుల్గా ఉన్న ఉండేటట్టు. అండ్ మీ హ్యాండ్ని మీరు కంఫర్టబుల్గా మీరు ప్లేస్ చేసుకోవచ్చు. సో లెఫ్ట్ సైడ్ ఉన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి, రైట్ సైడ్ ఉన్నప్పుడు రైట్ హ్యాండ్ తీసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్ మీకు పెయిన్ ఉందనుకోండి, ఇట్లా ఇది ఇట్లా ఇట్లా అంటే ఇట్లా పెట్టాలని ఏం లేదు, మీకు కన్ కన్వీనియంట్గా పెట్టుకోండి. మీకు ఇప్పుడు వీడియోలో కనబడాలి కాబట్టి ఇలా నేను చెయ్యికి చెయ్యి పైకెత్తి చూపిస్తున్నాను, లేదంటే మీకు మీ కంఫర్టబుల్ ప్లే కంఫర్టబుల్ పొజిషన్లో మీరు పెట్టుకోవచ్చు. ఇది కూడా ఎన్నిసార్లు? రోజుకు మూడు సార్లు లేదా నాలుగు సార్లు, మీ తీవ్రత బట్టి. ఒకవేళ తీవ్రత ఎక్కువ ఉందనుకోండి టూ టూ అవర్స్కి త్రీ త్రీ అవర్స్ కూడా మీరు చేసుకోవచ్చు. మన మన వైద్యం వల్ల సైడ్ బెనిఫిట్స్ తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో కాబట్టి ఒక ఒక నిమిషం ఎక్కువ ఒక నిమిషం ఎక్కువైనా ఒక నిమిషం తక్కువైనా మనకు ఇబ్బంది ఏముండదు. అట్లాగా మీరు మీ ప్రాబ్లం ప్రకారంగా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ చేస్తారా రైట్ సైడ్ చేస్తారా మీరు మీరు చూసుకోండి. దాని తర్వాత మీరు నైట్లో పడుకునేప్పుడు మీరేం చేయాలి? నైట్లో పడుకునేటప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఇదేంటి paper surgical tape, paper surgical tape. దీనికి ఏం పెట్టాను నేను? మెంతు గింజలు పెట్టాను. మెంతు గింజలు పెట్టేసి ఏం చేశాను, ఇప్పుడు కంప్లీట్ ఈ ఏరియా పైన వేసేస్తున్నాను. ఇదిగోండి ఇట్లాగా. ఇది ఎప్పుడు వేసుకోవాలి? రోజు నైట్ పడుకునే ముందర ఇది వేసుకోండి. నెక్స్ట్ పొద్దున్న లేసి తీసేయండి. ఇట్లా ఈ ఈ సీడ్స్ వేసుకున్నాక ఏం చేయాలి? ఒక నిమిషం ఇలా జాగ్రత్తగా మనసు పెట్టి మెల్లిగా నొక్క నొక్కండి. మీరు పడుకునే ముందు మీ పండ్ల మీ యాక్టివిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత జస్ట్ మీరు బెడ్ మీరు పడుకునే ముందర వేసుకోండి. ఓకే, సో మీకు ఇది నిద్ర డిస్టర్బ్ కూడా ఏం చేయదు. ఎవరికైతే టేప్ ఎలర్జీ ఉంటుందో వాళ్ళు మాత్రం వేసుకోకూడదు, మిగతా వాళ్ళందరూ వేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్నప్పుడు మీకు ఏదైనా తల తిరగడం అట్లా ఇబ్బంది ఏమైనా అయిందనుకోండి, అలాంటి వాళ్ళు వేసుకోకూడదు, మిగతా వాళ్ళు రోజు వేసుకోవచ్చు. సో ప్రతిరోజు ఫ్రెష్ సీడ్స్, ఫ్రెష్ టేపు ఈరోజు నైట్ వేసుకుంటారు మీరు, రేపు రేపు పొద్దున్న లేసాక ఇది తీసేసి దీన్ని త్రో చేయండి. దాని తర్వాత మళ్ళీ next day fresh fresh tape, fresh seed, fresh seeds. So ఇట్లాగా మీరు తగ్గేంతవరకు చేసుకోవచ్చు. సమస్య కనుక సమస్య కనుక చిన్నగా ఉంటే ఆర్ ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మీరు నా దగ్గరికి రావాల్సిన పని నా దగ్గరికి రావాల్సిన పని లేదు, మీరు ఇంటి దగ్గర చేసుకోవచ్చు. సమస్య పెద్దగా ఉంటే మీరు క్లినిక్ రావచ్చు. క్లినిక్ వచ్చినప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ అక్యూ అక్యుపంచర్ చేయడం జరుగుతుంది. అక్యుపంచర్ ద్వారా ఏమవుతుంది, అక్కడికి ఈ లోకల్ ఏరియాకి ఈ లోకల్ ఏరియాకి సర్క్యులేషన్ పెంచబడుతుంది. ఈ కండరాల్లో ఏదైతే బిగుస్తనమో స్పాజ్మ్ ఉందో దాన్ని ఫ్రీ చేయబడుతుంది. దాని తర్వాత ఏ కారణం చేతైతే మీకు డిస్క్ బల్జ్ అయిందో లేకపోతే ఇక్కడ నెక్లో ఇబ్బంది వస్తుందో, అంటే వర్టిబ్రేల ప్రాబ్లం అవ్వచ్చు, అది డిస్క్లో అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ కండరాలు అవ్వచ్చు, ఆ మూల కారణాన్ని మన అక్యుపంచర్ వైద్యం ట్రీట్ చేస్తుంది. సో కాబట్టి వాళ్ళకు మెడ నొప్పి తగ్గిపోతుంది. అండ్ అక్యుపంచర్తో పాటు మన క్లినిక్లో థెరపెటిక్ మసాజ్ ఉంటుంది, స్పెషల్ ఎక్సర్సైజ్ ఉంటాయి, దాంతోపాటు దాంతోపాటు కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే మనము స్పైన్ని అలైన్ చేస్తాం. వీటన్నిటి ద్వారా మనము సహజ సిద్ధంగా మెడ నొప్పిని సునాయాసంగా తగ్గించవచ్చు. అట్లాగా మన ద్వారా ఎంతోమందికి మెడ నొప్పి మెడ నొప్పి తగ్గిన సందర్భాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.